కొన్ని రోజులుగా, వారాలుగా, నెలలుగా, సంవత్సరాలుగా మీ విశ్వాస భక్తి జీవితాన్ని కొనసాగిస్తున్నారా? కొనసాగిస్తూ కూడా ఇంకా అనేకమైన దేవుని ద్వారా కలిగే కార్యాలు పొందక ఇంకా ఇబ్బంది పడుతూ ఉన్నారా? అయితే మీకు ఒక విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తా. పరిశుద్ధ గ్రంథంలో జకరియా, ఎలిజబెత్ అని ఇద్దరు భార్యాభర్తలైన యాజకులు ఉన్నారు. అయితే ఈ జకరియా ఒక మంచి తర్ఫీదు పొందిన యాజకుడుగాను, ఎలిజబెత్ అహరోను వంశస్థుల్లోంచి వచ్చిన కుమార్తెగా, అనగా అహరోను వంశస్థులు అంటే దేవుని చేత ఏర్పరచబడిన యాజక సమూహము, అలా యాజకుల కుటుంబంలోంచి వచ్చిన కుమార్తెగా ఎలిజబెత్ ఉన్నది. అయితే వీరిరువురు కూడా దేవుని సన్నిధానములో ఒక మంచి యాజకులుగాను, ఒక మంచి భక్తిపరులుగాను, నీతిమంతులుగా, యథార్థవంతులుగా, అంత మాత్రమే కాదు నిరపరాధమైన భక్తి జీవితాన్ని కొనసాగించిన వారుగా కనబడుతున్నారు. అనగా వారి భక్తిలో ఎటువంటి అపరాధములు కూడా మనకు కనబడవు. అంత మంచి యథార్థమైన భక్తి జీవితాన్ని కొనసాగిస్తున్నప్పటికీ వారికి ఒక లోటు ఉన్నది. అదేంటంటే వారికి పిల్లలు లేరు. గొడ్రాలుగా ఎలిజబెత్ మనకు కనబడతా ఉంది. అయినప్పటికీ దేవుని సన్నిధానంలో వారి విశ్వాసాన్ని ఎక్కడ తగ్గించుకోలేదు, నిరీక్షణ తగ్గించలేదు. అదే యాజక క్రమం చొప్పున, యాజక మర్యాద చొప్పున వారి వంతు ఏదైతే దేవుని మందిర ఆవరణములో ధూపము వేయాలో ఆ ధూపమును వేస్తూనే ఉన్నారు. అలా వారు సుదీర్ఘమైన విశ్వాస జీవితాన్ని కొనసాగిస్తూ వారు వృద్ధులైపోయారు. అలా వృద్ధాప్యమందు కూడా దేవుడు వారి యొక్క ప్రార్థనను, వారి భక్తిని జ్ఞాపకం చేసుకొని పరిగణలోకి తీసుకుంటాడు. ఇన్ని సంవత్సరాలు చేయాలా, వీటి విషయంలో ఇన్ని సంవత్సరాలు ఇంత భక్తిగా ఉండాలా, ఇంకా కార్యాలు జరగలేదేంటని ఎక్కడను మనము నిరుత్సాహంలోనికి, అల్ప విశ్వాసములోనికి రాకూడదు. ఎప్పటికీ మన ప్రతి భక్తిని, ప్రతి యొక్క యథార్థమైన బ్రతుకును దేవుడు చూస్తున్నాడు. ఖచ్చితముగా వాటన్నిటిని పరిగణలోకి తీసుకొని తగిన కాలమందు దేవుడు మనకి సహాయమును అందిస్తాడు.